హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్తని మెగా హీరో సాయిధరమ్ తేజ్పై దాడి, పరిస్థితి విషమం, తీవ్ర టెన్షన్లో అభిమానులు. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ఏమైంది ఏమిటి అనే పూర్తి వివరాలు అయితే వీడియోలో ఉన్నాయి. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మెగా హీరో సాయిధరమ్ తేజ్పై దాడి, ఆందోళనలో ఫ్యాన్స్. అసలు ఏం జరిగిందంటే, ముందుగా తొందరలో ఎన్నికలు రాబోతూ ఉన్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్కు సపోర్టుగా మెగా ఫ్యామిలీకి చెందిన హీరోలు ఒక్కొక్కరుగా ప్రచారం చేయడానికి సిద్ధమవుతూ ఉన్నారు. ఇప్పటికే వరుణ్ తేజ్ పిఠాపురంలో ప్రచారం చేసిన విషయం తెలిసిందే. తాజాగా మెగా మేనల్లుడు సాయిధరమ్ తేజ్ కూడా పవన్కు మద్దతుగా ఎన్నికల ప్రచారంలో అయితే స్టార్ట్ చేశారండి. సో పిఠాపురంతో పాటు 3 చోట్ల ఆయన ప్రచారం చేసి ప్రజలతో ఈ విధంగా ముచ్చటించారు. సో ఆయన వంతుగా అయితే ఇలా చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఒక సంఘటన చోటు చేసుకుందండి. సాయిధరమ్ తేజ్పై దాడి జరిగింది. కాకినాడలోని పిఠాపురం నియోజకవర్గం తాటిపత్రిలో అయితే తాటిపత్తి అండి, తాటిపర్తిలో ఆయనపై కొందరు ఆకతాయిలు కూల్ డ్రింక్ బాటిల్ని అయితే విసిరారు. ఈ దాడిలో అయితే మెగా హీరోకు త్రుటిలో ప్రమాదం తప్పిందండి. ప్రమాదం తప్పినట్టు సమాచారం. కానీ ఆయన పక్కనే ఉన్న జనసేన కార్యకర్తల నల్ల శ్రీధర్కు ఒక బాటిల్ తగ్గడంతో కంటిపై గాయమైంది. దీంతో తీవ్ర రక్తస్రావం అవుతూ ఉండడం గమనించిన వారు వెంటనే హాస్పిటల్కు తరలించారండి. ఆయనకు చికిత్స అయితే అందిస్తున్నారు. ఈ ఘటనలో అప్రమత్తమైన పోలీసులు నిందితులను పట్టుకునే ప్రయత్నంలో పడ్డారు. ఇదంతా వైసీపీ నేతల పనే అని పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇంకా సాయిధరమ్ తేజ్పై దాడి జరిగిందని తెలిసిన మెగా ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. ఆయనకు ఏ ప్రమాదం కాలేదు కాబట్టి ఊరుకుంటున్నాం, లేదంటే వైసీపీ నేతలను వదిలిపెట్టే వాళ్ళం కాదని అయితే అంటున్నారు. సో చూసుకున్నట్లయితే సాయిధరమ్ తేజ్పై దాడి జరిగిందండి. సో కాకినాడ ఈ విషాద ఘటన అయితే కాకినాడ పిఠాపురంలో నియోజకవర్గంలో తాటిపత్తి అనే అక్కడ జరిగిందండి. సో కొందరు ఆకతాయిలు కూల్ డ్రింక్ బాటిల్ అయితే విసిరారు. సో అది త్రుటిలో తప్పి పక్కనే ఉన్న నల్ల శ్రీధర్కు తగిలి సో కంటికి గాయమైతే జరిగింది. సో ఈ క్రమంలో వరుణ్ తేజ్కు సారీ అండి, సాయి ధరమ్ తేజ్కి అయితే ఎటువంటి హాని అయితే జరగలేదు.